వాచ్ ముందుగా పెట్రోల్ డీజిల్ నిక్షేపాల కోసం తవ్వకాలు దళిత రైతులపై సర్కార్ దౌర్జన్యం హైదరాబాద్ బోయిన్పల్లిలో హోలీ పండుగ సందర్భంగా హోలీ వేడుకలు మల్లారెడ్డి మాస్ డ్యాన్స్ స్టెప్లు వేశారు సదాశివపేటలో హోలీ పండుగ సందర్బంగా ఏర్పాటు చేసిన పోలీస్ బందోబస్తు పరిశీలిస్తున్నా సంగారెడ్డి జిల్లా ఎస్పీ పర్తోష్ పంకజ్ చిన్నమాయిపట్టల ఎమ్మెల్సీ అంజిరెడ్డి వారి సతీమణి సంగారెడ్డి జిల్లా అధ్యకురాలు శ్రీమతి గోదావరి అంజిరెడ్డి కుటుంబం హోలీ సంబరాలు గ్రామ సర్పంచ్ కొంగన కుమార్ ఉచిత మెడికల్ క్యాంప్ హైదరాబాద్ బోయిన్పల్లిలోని హోలీ పండుగ సందర్బంగా మల్లారెడ్డి మాస్ డ్యాన్స్ టెప్పులు వేశారు అదేవిధంగా హోలీ పండుగ పేడుకల్లో సందర్బంగా మల్లారెడ్డి మాస్ డాన్స్ స్టెప్పులతో పాటు బీఆర్ఎస్ కార్యకర్తలు లీడర్లు ఈ యొక్క కార్యక్రమంలో పాల్గొన్నారు అదేవిధంగా బోయిన్పల్లిలోని తన నివాసం వద్ద హోలీ సందర్బంగా డాన్స్ చేస్తూ అలరించిన మాజీ మంత్రి బీఆర్ఎస్ ఎమ్మెల్యే మల్లారెడ్డి ఎమ్మెల్యే ప్రశాంతంగా హోలీ పండుగ జరుపుకున్నారు కుటుంబం హోలీ సంబరాల్లో చిన్నమైల్ పట్టభాదుల ఎమ్మెల్సీ అంజిరెడ్డి వారి సతీమణి జిల్లా అధ్యకురాలు శ్రీమతి గోదావరి రెడ్డి వారి యొక్క నివాసంలో కుటుంబ సభ్యులు మిత్రులు కార్యకర్తల మధ్య హోలీ సంబరాలు నిర్వహించుకోవడం జరిగింది ఈ కార్యక్రమంలో అంజిరెడ్డి మాట్లాడుతూ సప్త వర్ణాలు చిరు జల్లులుగా మారి దేహాన్ని తడిపే రంగుల వేడుక హోలీ అన్నారు ఆత్మీయులతో ప్రేమానుబంధాలు వసంతంలా వికసించేలా చేసే సంబరమే హోలీ రాధాకృష్ణ ప్రేమ గీతాల గానా విభావరి మధుర హోలీ అన్నారు ఇక తెలంగాణ రాష్ట ప్రజలందరూ హోలీ పండుగ ఆనందంగా ప్రశాంత వాతావరణంలో ఈ పండుగ జరుపుకోవాలని వారన్నారు రంగుల పండుగ హోలీ మీ అందరి జీవితాలను రంగులతో నింపాలని కోరుకుంటూ కొల్లాపూర్ నియోజకవర్గ ప్రజలకు హోలీ పండుగ శుభాకాంక్షలు తెలిపారు మాజీ ఎమ్మెల్యే బీరం హర్షవర్దన్ రెడ్డి ఈ నాడు మీ కష్టాలన్నీ తొలగించాలని మీ జీవితం ఆనందమయం కావాలని ఆకాంక్షిస్తూ ప్రజలందరికీ హోలీ పండుగ శుభాకాంక్షలు తెలిపారు కొల్లాపూర్ పట్టణ కేంద్రంలో తిరుగుతూ అందరినీ ఆప్యాయంగా పలకరిస్తూ హోలీ శుభాకాంక్షలు తెలిపారు ఎమ్మెల్యే బీరం వద్ద బీఆర్ఎస్ నాయకులు కార్యకర్తలతో కలిసి టీ తాగిన మాజీ ఎమ్మెల్యే బీరం హర్షవర్దన్ రెడ్డి ఈ కార్యక్రమంలో వారితో పాటు మాజీ ప్రజాప్రతినిధులు నాయకులు కార్యకర్తలు అభిమానులు పాల్గొన్నారు జిల్లా పత్తిపాడు మండలం రౌతుపాలెం గ్రామంలో సర్పంచ్ ఆధ్వర్యంలో కాకినాడ సూర్య గ్లోబల్ మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ వారిచే ఉచిత మెడికల్ క్యాంప్ నిర్వహించడం జరిగింది సర్పంచ్ స్వామి మాట్లాడుతూ గ్రామంలో ఎంతో మంది వృద్దులు పిల్లలు అనారోగ్యంతో ఉన్నా ఆసుపత్రికి వెళ్లి చూపించుకోలేని ఎంతో మంది పేద కుటుంబాలకు అండగా ఉండాలనే సదుద్దేశంతోనే ఈ మెడికల్ క్యాంప్ నిర్వహించామని ఇలా మారుమూల గ్రామాల్లో ఇలాంటి మెడికల్ క్యాంప్ నిర్వహించడం వల్ల ఆరోగ్యంపై అవగాహన ఏర్పడుతుందని ఇలాంటి కార్యక్రమాలకు రాజకీయాలకు అతీతంగా చేయాలన్నదే మా అన్నారు గ్రామంలో ఉన్న ప్రతి ఒక్కరూ వచ్చి ఈ మెడికల్ క్యాంప్ను వినియోగించుకోవాలన్నారు మెడికల్ క్యాంప్ లో బీపీ షుగర్ ఈసీజీ వంటి టెస్టులు ఉచితంగా చేసి మందులు కూడా ఇవ్వడం జరిగిందని అన్నారు మా గ్రామానికి వచ్చి ఇంతటి సేవని అందించిన సూర్య గ్లోబల్ మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ వారికి ధన్యవాదాలు తెలుపుతున్నామన్నారు ఈ కార్యక్రమంలో మాజీ ఎంపీటీసీ నిమ్మల రాంబాబు నిమ్మల పద్మజరాజు కోల వీర్రాజు కుండల శ్రీను సిరిబ్రోలు ఏసుబాబు ఉమ్మడి బాబ్జీ కొంటి ప్రకాష్ బెనుకం సాయి గ్రామ పెద్దలు పాల్గొన్నారు কেমন আছেন আপনারা কেমন নিচ্ছেন আপনারা কেমন আছেন এই যে এই যে এই সুন্দর নিব না বিকেল মানে শিশুতোভারাশির যাত্রা নানান নির্মিত পুলিশে না কোন কিছু না কোন কোন কথা না আর আপনারা আসলে কথা বললে আপনারা মাটা বলেন হ্যাঁ

భౌతిక కామ వాంఛలన్నీ తగలబెట్టి ధర్మబద్దంగా జీవితం గడపాలనే ఉద్దేశంతోనే కామదహనం చేశారు గ్రామ ప్రజలు మన భారతీయ హిందూ సాంప్రదాయ ఆచార వ్యవహారాలలో పండగలు అనేవి ఆయా పర్వదినానికి సంబంధించిన ఒక ప్రత్యేకత ఇది నక్షత్ర రోజుల్లో తెలుగు నెలల ఆధారంగా వేడుక జరుపుకోవటం జరుగుతుంది ఈ రోజు గ్రామ పంచాయతీ సిబ్బంది ఆధ్వర్యంలో అన్ని పార్టీల నాయకులు పాల్గొన్న ఈ కామదహన కార్యక్రమాన్ని బస్టాండ్ వద్ద ఘనంగా నిర్వహించారు రాత్రి ఏడు గంటలకు శాస్తోక్తంగా వేడుకలు నిర్వహించారు కామదహనం అనేది పాల్గొన మాస పౌర్ణమి రోజు కావడంతో ఈ కార్యక్రమం నిర్వహించారు ఈ పండుగను గ్రామ ప్రజలు ఆనందంగా జరుపుకున్నారు హోలీ జరుపుకునే ముందు రాత్రి కాముణ్ణి దహనం చేయడం ఆనవాయితీగా వస్తుంది ఈ కార్యక్రమంలో మాజీ ఎంపీపీ నిరంజన్ రావు అలంపూర్ శ్రీనివాసరావు ఉడుదల బాబురావు బీఎస్పీ మండల అధ్యకుడు పోతుగంటి బాలకృష్ణ బీజేపీ ముఖ్య అతిథులు పుట్టాశివ గ్రామ కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు బేవిని పురుషోత్తం రాజల్ రావు అర్జున్ రావు బేవిని మద్దిలేటి సంగమనేని శ్రీను పుట్ట రాంబాబు తమదటం కురుమయ్యగౌడ్ పాశం నరసింహ పెబ్బేటి బాలస్వామి గ్రామ మహిళలు పెద్ద ఎత్తున పాల్గొని ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేశారు సదాశివపేటలో హోలీ పండుగ సందర్బంగా ఏర్పాటు చేసిన పోలీసు బందోబస్తును పరిశీలిస్తున్నారు జిల్లా ఎస్పీ ఇక హోలీ పండుగ సందర్బంగా సదాశివపేట పట్టణంలో జిల్లా ఎస్పీ పరితోష్ పంకజ్ పోలీస్ బందోబస్తును పరిశీలించారు ఎస్పీ హోలీ పండుగకు ప్రజలు ప్రశాంతంగా శాంతియుత వాతావరణంలో జరుపుకోవాలని ఎస్పీ సూచించారు అదేవిధంగా హోలీ పండుగ సందర్బంగా సదాశివపేట పట్టణంలో సంగారెడ్డి జిల్లా ఎస్పీ పరితోష్ పంకజ్ పర్యటించి పోలీస్ బందోబస్తు ఏర్పాట్లను శుక్రవారం పరిశీలించారు శాంతియుత వాతావరణంలో పండుగను జరుపుకోవాలని సూచించారు సదాశివపేట అవాంఛనీయ సంఘటన జరగకుండా చర్యలు తీసుకున్న పోలీసులను అభినందించారు ఈ తనిఖీలో భాగంగా పాల్గొన్నారు డీఎస్పీ పట్టణ పట్టణసీఐ ఇతర పోలీసు సిబ్బంది పాల్గొన్నారు దళిత రైతులపై సర్కార్ దౌర్జన్యం చూపుతోంది అప్పు కట్టాలని రైతులకు నోటీసులు ఇస్తోన్నాయి బ్యాంకు యాజమాన్యాలు ఇక అప్పు కట్టకపోతే ఎండరు పాతి భూమిని వేలం వేస్తామని బెదిరింపులు చేస్తున్నారు మహబూబాబాద్ జిల్లా నర్సింహులపేట మండలం జయపురం గ్రామానికి చెందిన మందుల వెంకన్న అనే రైతు తీసుకున్న అప్పు అసలు వడ్డీ కలిపి ఒకటి పాయింట్ రెండు లక్షల వరకు ఉంది ప్రభుత్వం పూర్తి రుణమాఫీ చేశామని చెప్పింది కానీ ఎలాంటి రుణమాఫీ జరగలేదని అన్నారు ప్రభుత్వం రైతు బంధు ఇవ్వక పెట్టుబడి కోసం చేసిన అప్పులే ఇంకా తీర్చలేదు రుణాలు ఎలా చెల్లించాలి అంటూ ఆవేదన నర్సింహులపేట మండలంలోని దాదాపు ఇరవై మంది రైతులకు బ్యాంకు నోటీసులు వచ్చాయని ఒకవైపు నీళ్లు లేక పంటలు ఎండిపోతుంటే మరోవైపు బ్యాంకు నోటీసులతో బెదిరిస్తే తామెలా బ్రతకాలంటూ రైతులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు లింగాల మండలం పెద్ద కూడల ఇంటి ఓబాయిపల్లి గ్రామాల్లో శుక్రవారం ఓఎన్జీసీ సంస్థ ఆధ్వర్యంలో పెట్రోల్ డీజిల్ నిక్షేపాల కోసం బోర్ల తవ్వకాలు చేపట్టారు ప్రస్తుతం లింగాల మండలంలో శాటిలైట్ ద్వారా నిర్దారించిన పాయింట్లలో ఆయిల్ నిక్షేపాలు కనుగొనేందుకు బోరు బావుల తవ్వకాల ద్వారా ట్రైలర్ ప్రారంభించారు ఈ సందర్బంగా తహసీల్దార్ ఈశ్వరయ్య మాట్లాడుతూ కలెక్టర్ అనుమతులతో బోర్ల తవ్వకాలు చేపడుతున్నట్లు తెలిపారు హోలీ ప్రతి ఒక్కరి జీవితాల్లో సంతోషాల రంగులు నింపాలని కోరుకుంటూ కొల్లాపూర్ నియోజకవర్గ ప్రజలకు అలాగే కొల్లాపూర్ సీఏ మహేష్ గారికి అలాగే ఎస్ఏ గారికి హోలీ శుభాకాంక్షలు తెలియజేశారు మంత్రి జూపల్లి కృష్ణారావు ప్రధాన అంశాలు కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు జూపల్లి యువసేన నాయకులు పాల్గొన్నారు వీరశైవ లింగాయత్ సమాజం వారి ఆధ్వర్యంలో ఘనంగా హోలీ సంబరాలు జరిగాయి సంగారెడ్డి జిల్లా సదాశివపేట స్థానిక బసవేశ్వర మందిరంలో వీరశైవ లింగ సమాజం వారి ఆధ్వర్యంలో సాంప్రదాయబద్దంగా హోలీ వేడుకలు నిర్వహించారు ఆనవాయితీ ప్రకారం ఉదయం ఐదు గంటలకు కామదహనం చేసి బసవేశ్వర మందిరంలో భజన నిర్వహించారు అనంతరం సభ్యులందరూ సహజ రంగులు వేసుకున్నారు ఈ కార్యక్రమంలో కార్యనిర్వాహక అధ్యక్షులు అణిశెట్టి జయప్రకాష్ ప్రధాన కార్యదర్శి సిద్దికేర్ వినోద్ కోశాధికారి అమరావతి రాచన్న జిల్లా ఉపాధ్యకులు వీర మహేందర్ అడ్వకేట్ సమాజ సభ్యులు అన్నిశెట్టి రాచప్ప కాశెట్టి రమేష్ సింధోల్ రవి బిక్కనూర్ సురేష్ దేశెట్టి శేఖర్ మైఖిలా శేఖర్ కొండాపూర్ సతీష్ బీర్నలి రణవప్ప సోమశేఖర్ షాబాద్ వీరన్న దుద్దాల విశ్వనాథ్ ప్రవీణ్ లోకేష్ మల్లేశం వీరు వైద్యనాథ్ నర్సింహులు నాగు పాల్గొన్నారు సంగారెడ్డి జిల్లా కేంద్రంలో ఆల్ ఇండియా అంబేద్కర్ యువజన సంఘం ఆధ్వర్యంలో హోలీ సంబరాలు జరుపుకున్నారు కొత్త బస్టాండ్ ముందుగా కార్యాలయం ముందు ఘనంగా నిర్వహించడం జరిగింది ఈ సంబరాల్లో ఆల్ ఇండియా అంబేద్కర్ యువ సంఘం జిల్లా అధ్యక్షులు పంబళ్ల దుర్గా ప్రసాద్ సంఘం అధ్యక్షులు బైండ్ అశోక్ కుమార్ అంబేద్కర్ సేవా సమితి రాష్ట అధ్యకులు కొండాపురం జగన్ జిల్లా నాయకులు దండు నందకిషోర్ మన్యసాగర్ సురేష్ యాదగిరి బీఎస్సీ వినోద్ ఉదయ్ ప్రమోద్ పురుషోత్తం రమేష్ నగేష్ నరేష్ సునీల్ గవాస్కర్ రమణి ప్రసాద్ తదితరులు పాల్గొన్నారు పెట్రోల్ డీజిల్ నిక్షేపాల కోసం తవ్వకాలు దళిత పైన సర్కార్ దౌర్జన్యం హైదరాబాద్ బోయిన్పల్ హోలీ పండుగ సందర్బంగా హోలీ వేడుకలు మల్లారెడ్డి మాస్ డ్యాన్స్ స్టెప్లు వేశారు సదాశివపేటలో హోలీ పండుగ సందర్బంగా ఏర్పాటు చేసిన పోలీస్ బందోబస్తు పరిశీలిస్తున్న సంగారెడ్డి జిల్లా ఎస్పీ పరితోష్ పంకజ్ చిన్నమ్మాయిపట్ట మధుల ఎమ్మెల్సీ అంజిరెడ్డి వారి సతీమణి సంగారెడ్డి జిల్లా అధ్యక్షురాలు శ్రీమతి గోదావరి అంజిరెడ్డి కుటుంబం హోలీ సంబరాలు గ్రామ సర్పంచ్ కొంగన కుమార్ ఆధ్వర్యంలో ఉచిత మెడికల్ క్యాంప్